నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ తరఫున రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేస్తారో ఒక్కసారి ఆలోచించుకొని పోటీ చేయండి. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు గెలవాలంటే చాలా కష్టం. ప్రతిరోజు కూటమి పార్టీకి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీ పార్టీ షాకుల మీద షాకులు ఇస్తుంది. సో ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఓట్లు అడగాలన్నా, ప్రజలకు మేము పలానా మంచి పని చేసామన్నా, ఏదైనా సరే ప్రజల దగ్గర మీరు మెప్పు పొందాలంటే పూర్తి స్థాయిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీలు మీకు వ్యతిరేకంగా ఎక్కడైతే ధర్నాలు చేస్తున్నాయో, దీక్షలు చేస్తున్నాయో వాటన్నింటిని తట్టుకొని మీరు ప్రజల దగ్గరికి వెళ్ళాలి. లేదు ఒకవేళ మేము పోటీ చేస్తాం, గెలిచినా ఓడిపోయినా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటామని ఎవరైనా పోటీ చేస్తే మటుకి వాళ్ళందరికీ నష్టం జరిగింది. ఎందుకంటే మొన్న జరిగిన ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో చాలామంది టీడీ పార్టీ తరఫున పోటీ చేయాలి. ఎమ్మెల్యేలు టికెట్లు వచ్చినా కూడా వాళ్ళు పోటీ చేయాలి. ఎందుకంటే పార్టీ గెలవదేమో, సో గెలవకపోయినా కూడా మనం డబ్బులు ఖర్చు పెట్టి ముప్పై నలభై కోట్లు పెట్టడం అనవసరం. ఈ సందర్భంలో ఓడిపోతే మళ్ళీ నియోజకవర్గంలో మన పరువు మొత్తం పోయిద్దని చెప్పి టీడీ పార్టీ ఎమ్మెల్యేకి టికెట్లు వచ్చినా కూడా వాళ్ళు పార్టీ తరఫున పోటీ చేయడానికి ఎవరు కూడా మొగ్గు చూపల. అందుకే ఆ రోజు చంద్రబాబు గారు చాలామందిని కొత్త వాళ్ళని నియమించుకున్నాడు. కొత్త వాళ్ళని నియమించుకుని పూర్తి స్థాయిలో లోకేష్ గారి ఆధ్వర్యంలో కొత్త వాళ్ళకి టికెట్లు ఇవ్వడం జరిగింది. ఇదే సీన్ రిపీట్ అవుతుంది ఇప్పుడు, ఇప్పుడు నుంచే రిపీట్ అవుతుంది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మనందరూ తెలుసు, సీనియర్ నాయకుడు, చాలాసార్లు ఎమ్మెల్యే గెలిచాడు. కానీ ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాడు. రేపొద్దున మనకు టికెట్ వచ్చిద్దా రాదా, ఒకవేళ మనకు చంద్రబాబు గారు టికెట్ ఇచ్చినా ఈ నెల్లూరు జిల్లా నుంచి మనం పోటీ చేసి ఓడిపోతామేమో, సో మనకింత పలుకుబడి ఉండి ఒక సీనియర్ నాయకుడు అయి ఉండి నెల్లూరు జిల్లాలో ఓడిపోతే మన గ్రాఫ్ మొత్తం పడిపోద్దని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఇప్పుడే టెన్షన్ మొదలైంది. ఆ టెన్షన్ తోటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు. సో నేను ఆర్థికంగా బాగా స్థిరపడ్డాను, ఎక్కడికి వెళ్ళినా సరే నా సొంత తెలివితేటలు వస్తే నేను ఎక్కడికి వెళ్ళినా బతకగలను, ఏ పని అయినా చేయగలను అని చెప్పి ఈరోజు కోటంరెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. అసలు కోటంరెడ్డి గారు ఎందుకు మాట్లాడుతున్నాడు, అసలు ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చాడని చెప్పి అందరూ ఆలోచిస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడిని రాజకీయాల్లో దించాడు. వాళ్ళ తమ్ముడు ఇప్పటి నుంచి కాదండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే గెలిచాడో అప్పటి నుంచి పూర్తిస్థాయిలో అతను యాక్టివ్గా ఉన్నాడు. ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా, లేదంటే విద్యుత్ డిపార్ట్మెంట్ అయినా, పోలీస్ స్టేషన్ అయినా, ఎక్కడికైనా సరే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కంటే వాళ్ళ తమ్ముడు పెత్తన హవా ఎక్కువ ఉందట ఈ నెల్లూరు జిల్లాలో. వాళ్ళ తమ్ముడు హవా నడవడం వల్ల ఈ నెల్లూరు జిల్లా పూర్తిస్థాయిలో రౌడీలు పెరిగిపోయారు. అర్థమవుతుందా? అన్నేమో సైలెంట్, తమ్ముడేమో పవర్ఫుల్. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏం చెబుతున్నారంటే, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, నాకు రెస్ట్ కావాలి, నేను రెస్ట్ తీసుకున్నా కాబట్టి నా ప్లేస్లోకి మా తమ్ముడిని దించుతాను అంటున్నాడు గిరిధర్ గారిని. సో వాళ్ళ తమ్ముడిని దించినప్పుడు వాళ్ళ తమ్ముడు చేయగలడు యాక్టివ్గా? వాళ్ళ తమ్ముడిని ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి టికెట్ వచ్చిన తర్వాత కూడా డౌటు. ఈ నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద రకరకాల ఆరోపణలు వచ్చినాయి. సో ఆ ఆరోపణల వల్ల నెల్లూరు జిల్లాలో కూటమి పార్టీకి బాగా నష్టాన్ని మిగిల్చింది. కానీ ఇప్పుడు కోటంరెడ్డి గారు ఏమంటారంటే రేపు పొద్దున్న టికెట్ రాదేమని చెప్పి ముందే ఆలోచించుకొని వేమిరెడ్డి గారి కుటుంబ సభ్యులను సపోర్ట్ అడుగుతున్నాడు, నారాయణ గారు సపోర్ట్ అడుగుతున్నాడు, అక్కడ ఉన్నటువంటి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యే మొత్తాన్ని సపోర్ట్ అడుగుతున్నాడు. ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు సపోర్ట్ ఇవ్వండి, మా తమ్ముడిని రాజకీయంగా పైకి తీసుకురండి అని చెప్పి ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి భయం పుట్టుకుంది, అర్థమైందా? ఒక భయం అనేది ఏర్పడింది. ఎందుకంటే పైకేమో నేను ధైర్యంగా ఉన్నా, యాక్టివ్గా ఉన్నా చెప్పుకుంటారు, కానీ బయటకు వచ్చి పోటీ చేయాలంటే టెన్షన్. ఒక అసెంబ్లీ ఎన్నికలకి కోట్లు కోట్లు డబ్బు ఖర్చు పెట్టాలి. అంత కోట్లు కోట్లు డబ్బు ఖర్చు పెట్టినాక ఓడిపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష హోదాలో కూర్చొని ఫైట్ చేయాలి అధికార పార్టీ మీద. సో అలాంటి సందర్భాల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఒకవేళ టికెట్ వచ్చి ఓడిపోయాడు అనుకో, జగన్ గారి పార్టీ మీద ఫైట్ చేయగలడా? జగన్ గారి ప్రభుత్వాన్ని విమర్శించగలడా? పోనీ జగన్ గారు చేస్తున్న తప్పులను ఖండించగలడా? ఖండించలేడు. ఎందుకంటే రాజకీయంగా కోటంరెడ్డి గారు పైకి రావడానికి జగన్ గారి హస్తం పూర్తి స్థాయిలో ఉంది. అసలు ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రెడ్డి సోదరునక జగన్ గారి ప్రయోగం ఉంది, జగన్ గారి హస్తం ఉంది, జగన్ గారి ఆశీస్సులు ఉన్నాయి. ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు ఈరోజు ఆర్థికంగా రాజకీయంగా పైకి వచ్చాడంటే కేవలం that is Jagan గారి వల్లే. కానీ కొన్ని సందర్భాల్లో వీళ్ళు పార్టీలు మారారు. పార్టీలు మారినా కూడా రాజకీయంగా వీళ్ళందరూ పైకి వచ్చినా కూడా ఇప్పుడు కూడా జగన్ గారు విమర్శిస్తానన్నారు. సో ఈ విమర్శిస్తున్న సమయంలో ఆ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, వైసీపీ నాయకులు కూటమి పార్టీకి షాకుల మీద షాకులు ఇస్తున్నారు. కూటమి పార్టీకి ప్రతిరోజు షాకులు ఇస్తున్నారు. వాళ్ళకు ప్రెస్ మీట్ పెడితే ఒక గంటల కల్లా వీళ్ళు కూడా ప్రెస్ మీట్ పెడుతున్నారు. వాళ్ళకి స్టేట్మెంట్ ఇస్తే వెంటనే వీళ్ళు కూడా స్టేట్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కడికి వచ్చి ఏదైనా మాట్లాడితే బహిరంగ వీళ్ళు కూడా అదే ప్రదేశానికి వెళ్ళి బహిరంగ సవాలు విసురుతున్నారు. అంటే నెల్లూరు జిల్లాలో పోటా పోటీగా కూటమి పార్టీని తలదన్నే విధంగా వైసీపీ పార్టీ రాజకీయం చేస్తున్నాడు. అంటే పేరుకి మాత్రమే పేరుకు మాత్రమే నెల్లూరు జిల్లాలో కూటమి పార్టీ గెలిచిందని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఆడ హవా నడుస్తుంది కూడా, హవా నడుస్తుంది కానీ లేదంటే ప్రజల్లో మంచి ఫాలోయింగ్ ఉంది కానీ ఓడిపోయిన ఎమ్మెల్యే కూడా మంచి గుర్తింపు ఉంది కూడా ఒక వైసీపీ పార్టీకి. అది కూడా వైసీపీ పార్టీకి ఎందుకు ఉందంటే గత ఐదు సంవత్సరాలు జగన్ గారు చేసిన మంచి పనులు అవ్వచ్చు, జగన్ గారి ప్రభుత్వం మంచిగా ఉండొచ్చు, జగన్ గారి మీద గొప్ప మనసుతోటి ఈ నెల్లూరు జిల్లా ప్రజల్లో ఇప్పుడు కూడా జగన్ గారు ఉన్నారు. కానీ ఆ ప్రజలు ఎంచుకున్న నాయకుల మట్టికి కూటమి పార్టీలు ఉన్నారు.
ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పూర్తిస్థాయిలో రాజకీయాలు తప్పుకోవడానికి కూడా కారణం ఇదే. ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గ్రాఫ్ ఏంది తెలిసిపోద్ది. మొన్న వచ్చిన గ్రాఫ్ కానీ చూస్తే అతను వందలో నలభై పర్సెంట్లో ఉన్నాడు. ఒక వందకి నలభై పర్సెంట్ వచ్చింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి. ఇంకా వాళ్ళ సొంత ఛానల్ అయితే వందకు వంద వచ్చింది, వంద తొంభై తొమ్మిది వచ్చింది, వంద తొంభై ఎనిమిది వచ్చింది, వంద తొంభై ఆరు కూడా వచ్చింది. అదే ఈనాడు, మహాన్యూస్, టీ ఫైవ్ అట్లయితే వాళ్ళకి నచ్చినట్టు ఇచ్చుకుంటారు రివ్యూ. కానీ బయట ఛానల్ చూసుకోండి, ప్రైవేట్ మీడియాలో చూసుకోండి, లేదా డిజిటల్ మీడియాలో చూసుకోండి, ఎక్కడైనా సరే కోటంరెడ్డి గారి గ్రాఫ్ ఉందంటే ఈ పంతొమ్మిది నెలల్లో నెల్లూరు జిల్లా పూర్తిస్థాయిలో అదుపు తప్పిందంటే నెల్లూరు పెద్ద పెద్ద నెల్లూరు పెద్దరెడ్డి సోదరులు వాళ్ళ హవా నడుస్తుందని చెప్పుకున్నాం. కానీ వాళ్ళు పూర్తిస్థాయిలో నిర్లక్ష్యంగా ఉన్నారనే కదా, వాళ్ళ చేతులు ఎత్తేయడం పెట్టే కదా ఈ నెల్లూరు జిల్లా అంతా రౌడీలు రెచ్చిపోతుంది. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తమ్ముడిని ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల్లో దించి పూర్తి స్థాయిలో దించేసి తన ప్లేస్ను కూడా వాళ్ళ తమ్ముడికి ఇవ్వాలని చూస్తున్నాడు. అంటే ఇక ఆయన పూర్తి స్థాయిలో ఇప్పుడు కూడా మనందరం చూసాం, పేరుకు మాత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచాడు, కానీ పెత్తనం మట్టం వాళ్ళ తమ్ముడి దగ్గర నడుస్తుంది. ఇంకా మళ్ళీ కొత్తగా ఆయన తీసుకొచ్చింది ఆయన రాజకీయాల్లోకి. కాదు, ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో సొంతగా నామినేషన్ వేసి పోటీ చేసి గెలిపిమని అడుగుతున్నాడు. ఇక అది మీ ఇష్టం, నెల్లూరు ప్రజలు మీ అభిప్రాయం బట్టి ఉంటుంది. మీరు నిజంగా ఓట్లేసి గెలిపేస్తారా, లేదంటే మీ సరైన నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తమ్ముడిని ఎంచుకుంటారా, లేదులే మా కోటంరెడ్డి గారిని వాళ్ళ తమ్ముడిని ఈసారి ఓడిస్తాం అనుకుంటారా, అది మీ మీ మీద ఆధారపడి ఉంటుంది. కానీ అధిష్టానం నుంచి మటుకి టికెట్ కోటంరెడ్డి కుటుంబ సభ్యులకి ఈసారి వచ్చిందో కూడా డౌట్. ఎక్కువ శాతం అంటే వందలో సెవెంటీ పర్సెంట్ టికెట్ రావచ్చు, రాకపోవచ్చు. మేబీ ఒకవేళ టికెట్ రాకపోయినా కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నా సొంత క్యాడర్ ఉంది, నాకు సొంత నాయకులు ఉన్నారు, ఒకవేళ ఇండిపెండెంట్గా వేసే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ ఈ నెల్లూరు జిల్లాలోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా వేసే అవకాశం కూడా ఉంది వాళ్ళ తమ్ముడిని తీసుకెళ్ళి. ఎందుకంటే అంత ఫిస్టేజ్కి వెళ్ళిపోతారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఏదేమైనా సరే ఇప్పుడు కొన్న పరిస్థితిలో ఈ నెల్లూరు జిల్లాలో రాజకీయం ప్రతిరోజు మారిపోతుంది. ఒక చిన్న సందర్భం వచ్చినా, ఒక ఎంపీపీపీ ఎలక్షన్ వచ్చినా కూడా కిడ్నాపులే, కొట్టడమే, వెనక ముందు ఏం ఆలోచించరు, వాళ్ళని అరెస్ట్ చేయడమే. అదేంటంటే వ్యవస్థ మొత్తం మా చేతిలో ఉండి మేమేం చెప్పినా ఎవడైనా మా మాట వినాల్సిందే. నిన్న కిడ్నాప్ చేశారు వాళ్ళు, అసలు ఇప్పుడు ఎక్కడున్నారో కూడా ఎవరు తెలియదు. వాళ్ళని క్షేమంగా వదిలిపెట్టారా, లేకపోతే ఇంకా నాలుగు తన్నుతున్నారా, అసలు వాడు మూడు పూటలు ఏమైనా ఫుడ్ ఏమైనా పెడుతున్నారా లేదా, ఇలాంటి ఏదైనా ఇంట్లో బంధించారా అనేది ఎంతవరకు క్లారిటీ లేదు ఇప్పుడు కూడా. అలా ఉంది నెల్లూరు జిల్లా పరిస్థితి. దయచేసి నెల్లూరు ప్రజలారా ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. ఈసారి మీ నెల్లూరు జిల్లాలో సరైన నాయకుడిని ఎంచుకోండి. ఎలాంటి నాయకుడిని పెడితే అలాంటి నాయకులు ఎన్నుకుంటే మీ నెల్లూరు జిల్లా పూర్తిస్థాయిలో అరాచకాలు ఎక్కువైపోతాయి. Thank you.